హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఈ రోజు అయితే మొక్కు తీర్చుకునేటందుకైతే దేవుని కాడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం మేమైతే. అక్కడనే ఇక వండుకొని తిని రాకట అన్నమాట. మేమైతే ఇవి మూటలల్లో అయితే కావాల్సిన సామాన్ అయితే మొత్తం అయితే కట్టి ఉన్నాయి.
గంజులు, గ్లాసులు అన్నీ.
అన్నీ ఇక కట్టి ఉన్నాయి కావాల్సినవి అయితే. మేమైతే ఇప్పుడు రెడీ అయినాం ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళడానికి అయితే పాప ఇక ఇప్పుడే పడుకున్నది ఏడిసి ఏడిసి.
పడుకున్నదో లేదో ఫ్యాన్ అయితే పెట్టి ఇగో ఇక్కడ పడుకోబెట్టిన, పడుకున్నది. ఇక లేపాలి, లేపి తీసుకుపోవాలి, లేకుంటే ఇట్లానైనా తీసుకుపోవచ్చు.
ఇప్పుడే పడుకున్నది.
కానీ అయిందా రెడీ? రెడీ అయిందా? కాలే ఇంకా రెడీ చేసుడు.
అయింది.
నడవ మరి పట్టుకొని వాళ్ళు వెళ్తలేరు.
వస్తా లాగా.
పాపని ఇట్లానే పట్టుకొని పోతానా? లోపల కూర్చుంటా నువ్వు, నీకు లోపలి సీటు.
ఇత బొత్తుతా.
బాయ్.
అలాగే మామయ్య అంటాడు, మామయ్య.
నువ్వెందుకు పైకి ఎక్కినావురా? దిగో కింద.
ఇక్కడ కూర్చుంటా.
నువ్వు పైన,
లోపల లోపల లోపల.
నేను వెనక కూర్చుంటా, మీరు ముంగట కూర్చోండి, సరేనా? ఇంకేం ఎక్కుల్ని మరి. దిగు నందిని, వీళ్ళు ఎక్కుతారు, ఎక్కు. పాపని పట్టుకో, పాపని పట్టు. నువ్వు కూడా ఆగావు, మమ్మీ ఎక్కని.
नाही नाही, चुप चुप चुप.
ఇగో పో.
तुला जाना माझं सजान.
బాయ్ చెప్పు డాడీ.
ఇటు ఊరు పోతారా? పోన్లే. సామాన్ పెట్టిండ్రు అన్నీ. అరే నువ్వు కిందికి దిగురా. మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఊర్లోనే ఉంటుంది ఇల్లు. మా చెల్లె అయితే ఊర్లోనే ఉంటుంది. మా ఊరిలోనే ఇచ్చినాం. రెడీ అయిందా? పిలవడానికి అయితే వచ్చిన. ఏది కోడి? ఏది? అటు ఉన్నది. ఆ కోళ్ళు తీసుకురా. ఇదేం చికెనా? సరిపోదని చికెన్ అయితే కొట్టిపిచ్చినాం ఫ్రెండ్స్. ఇలా చికెన్ ఉన్నది. ఇట్లా పెట్టవద్దు, కవర్లా పాడవుతుంది, గంజులా పెట్టాలి అట్లా. పా మరి, ఇంకేం లేట్. ఇక కోడి చూపెట్టారా? అయితే నాటుకోళ్ళు తీసుకున్నాము 2 కిలో కిలో, 2 కిలోలు ఉన్నాయా? ఇదైతే జుట్టు కోడి చికెన్.
काय ते
తీ మొత్తం తీ.
मोठा असन ते गोला हाते फुटून जाते ऑलरेडी.
मामी आता काफी आहे.
పడైపో కవర్లు. ఏమైందిరా తొంగి చూస్తాను? ఏ మీకు భలే సీట్ దొరికింది మమ్మీ.
మోడల్.
ఆ? పో మామయ్య దగ్గరికి పో, అత్తమ్మ దగ్గర ఉండకు. అబ్బా సంబరం ఎక్కువ అవుతుంది మరి, లేకుంటే మెల్లగా. బాయ్.
అగో, ఎక్కడ పడుకున్నావు మమ్మీ? ఆ? థమ్స్ అప్ తాగుతాండ్లు. మధ్యలో ఆపి థమ్స్ అప్ తాగుతాండ్లు వీళ్ళు అయితే. ఎండ కొడుతుందని బయట. ఏమైందిరా, నాకు ఇయ్యవు? మమ్మీ, ఎక్కడ పోయినావు? బెడ్ ఇచ్చిండ్లు మమ్మీకి. ఆ? మమ్మీకి బెడ్ ఇచ్చిండ్లు ముంగట.
అల్లకే తేపకు తల పెడుతుంది అయితే అల్ల.
పడుకోమని బెడ్ ఇచ్చిండ్లు. దే. కొబ్బరికాయ కొట్టడానికి అయితే ఆగినాం ఫ్రెండ్స్. ఇక్కడ 1 కిలోమీటర్ ముందు ఇక్కడైతే కొడతారు. గుట్ట అయితే బాగా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం చుట్టుపక్కల గుట్టలే ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఈ కిలోమీటర్ దూరంలో అయితే దేవత ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి పోకట పైన. మా నాన్న అయితే కొబ్బరికాయ కొడతాడు. ఇక్కడ కంపల్సరీ కొబ్బరికాయ కొడతారు అన్నట్టు. నడుంలే, ఎక్కుంలే, అయింది కొట్టుడు. రైట్, స్టార్ట్ చేయండి బండి.
అయింది.
అయింది. పాప పడుకున్నది. పాప సీట్ పాపకి ఇస్తే అయిపో.
ఆమె అక్కడ ఉండనన్నది స్టార్ట్ చేసినాక.
మళ్ళా ఒక కాడ ఆగినాం.
అగో పరకత్ పడుకున్నదిగా. కట్టెల కోసం అయితే ఆగినాం. ఇక్కడ కట్టెలు దొరుకుతలేవు. ఇల్లు ఇంటికాడ నుంచి తీసుకురాలే. ఇల్లు ఏం కానీ మేమే, మాకే ఉండాలి అసలు.
మీ ఇంటికాడ ఉడుకుతుందని ఇక్కడ ఉంది.
ఏం చేద్దాం, మతి లేకుండే మరి. కట్టెల కోసం అయితే వెతుకుతున్నాం ఫ్రెండ్స్ ఈ అడవిలా. ఇల్లు అయితే ఇటు ఫోటోలు దించుతాను. అరే అయిపోయింది దా, రన్లీ రన్లీ పోయిదాం. పోచమ్మకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక ఇదే అవును, ఇక్కడ గుట్ట మీద ఉన్నది. పటన్ మరాయ్ అంటారు. ఇగో ఇదే అవును. ఇక్కడనే. ఫైనల్గా డెస్టినేషన్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇగో ఇలా అయితే డబ్బులు పట్టుకొని అయ్యో ఇటు సైడ్ వంటలు చేస్తాను. మళ్ళా ఇటు ముంగట కూడా. ఇంకేం చూస్తాను, దిగున్లు ఇక. మమ్మీ పడుకున్నది, ఎండ కొడుతుంది బాగా. ఈ డప్పుల సౌండ్కి ఏం వినబడతలేదు. ఈ డ్యాన్స్ చేస్తలేము ఇప్పుడు. డప్పులు తీసుకొచ్చిందంటే డ్యాన్స్ చేస్తారు ఖచ్చితంగా. ఫైనల్గా అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక ముందు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ముందు ముందు మీకు అన్నీ తిరిగి అయితే చూపెడతాము. ఈ వీడియో అయితే ఇంతే వరకు ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. బాయ్ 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 చెప్పు.